Welcome to NAMITHA NEWS. పుంగనూరులో ఆచార్య ఎన్.జి. రంగా విశ్వవిద్యాలయం 2.74 కోట్లతో నూతనంగా నిర్మించిన వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలను ప్రారంభోత్సవం చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. పుంగనూరు సమీపంలోని అగిస్తిగానిపల్లి పల్లెలో 67 ఎకరాల విస్తీర్ణంలో 2.74 కోట్లతో నిర్మించిన వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల ప్రారంభోత్సవ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొని కళాశాలను ప్రారంభించిన చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేద ప్రజల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, వారి అభ్యున్నతికి ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక సంక్షేమ పథకాలు అందించే దిశగా పనిచేస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి లాగా పేదల రక్తం దోచుకోలేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఆచార్య ఎన్.జి. రంగా విశ్వవిద్యాలయం Associate Director of Research Doctor Sumathi, Director of Research Doctor Satyanarayana, Punganur వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా వ్యవసాయ అధికారులు మురళీకృష్ణ, పలమనేరు ఆర్డీఓ భవానీ, తహసీల్దార్ హనుమంత్ నాయక్, ఎంపీడీఓ లీలా మాధవి, టీడీపీ ఇన్ఛార్జ్ చల్లాబాబు, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
తెలంగాణ సాంకేతిక శిక్షణతో, బోధనతో మేధస్సును పంచడమే ఆశయం. అనుక్షణం పరిశోధన నవ ఫల ఫలసాయం భూసారం వృద్ధి చేయు యోజన.
ఈరోజు చాలా శుభదినం.
అందరికీ తెలుసు, ఇప్పటికి 11 నెలలైంది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత. గౌరవనీయులు పెద్దలు మన ఆరాధ్య పూజ్యులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో సుభిక్షమైన పరిపాలన అందిస్తున్నారు. ముఖ్యంగా దానిలో భాగంగానే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. మనం అందరం గమనించాలా, ఈ రోజు చిత్తూరు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇదే ప్రాంతంలో పుట్టి ఆయన ఈ చిత్తూరు జిల్లాకు మంచి చేసే పనిలో భాగంగానే ఇలాంటి ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు చిత్తూరు జిల్లాలో ప్రవేశపెడుతున్నారు. ఆ కార్యక్రమాలన్నిటికీ తోడ్పాటుగా ఇక్కడ యువకుడు, ఉత్సాహవంతుడైన కలెక్టర్ గారు కూడా మన జిల్లాకు ఉండడం మీ అందరి అదృష్టం. ముఖ్యంగా ఎందుకంటే కలెక్టర్ అంటే ఒక రాష్ట్రానికి, ఒక జిల్లాకు ఒక నాయకుడు లాంటి వాడు. నాయకుడు ముందు చూపుతో ముందుకు తీసుకొని వెళితే ప్రజలకైతేనే, రైతులకైతేనే, మన బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి 11 నెలలుగా ఈ జిల్లాలోనైతేనే, మన పుంగనూరులోనైతేనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా చాలా మంది సోదరులు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే చదువు ముఖ్యం, అన్నిటికంటే చదువు ముఖ్యం. ఈ రోజు ప్రభుత్వాలు ఇస్తున్న పథకాలు ఒకవైపు అయితే, మన బిడ్డలకు మంచి చదువు చదివిస్తే రేపు వాళ్ళు ప్రయోజకులైన తర్వాత ఎంతో మేలు జరుగుతుంది రాష్ట్రానికి కాదు, దేశానికి కాదు, మన కుటుంబాలకు. ముఖ్యంగా ఆ చదువుకునే భాగ్యం కల్పిస్తుంది ఒక ప్రభుత్వం. ముఖ్యంగా దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఈ బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుమారు 2.70 కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారి నేతృత్వంలో డబ్బులు వెచ్చించి మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలా, గవర్నమెంట్ బిల్డింగ్లు ఎలా ఉండాలంటే ప్రైవేట్ బిల్డింగ్లకు తలదన్నే విధంగా ఉండాలని ఇంత సువిశాలమైన భవనాన్ని ఇక్కడ నిర్మించారంటే అందరికీ, ఇక్కడ తోడ్పడిన వాళ్ళందరికీ, అలాగే కలెక్టర్ గారికి కూడా నా తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే చాలా మంది మహిళా మూర్తులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీతో కొన్ని విషయాలు పాల్పంచుకోవాలా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక భరోసా. ఈ ఇక్కడ ఉన్న కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఎన్నో సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ముఖ్యంగా ఎక్కడ టీ బంకుల్లో చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి అది ఇచ్చినాడు, ఇది ఇచ్చినాడు, ఈ ప్రభుత్వం ఏంది ఇచ్చిందని అడుగుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి అనే అతను మీ యొక్క రక్తం తాగినాడు, రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళ యొక్క రక్తం తాగాడు. ముఖ్యంగా పేదలను కష్టాలకు గురి చేసి కేసులు బనాయించి రైతులైతేనేం, కార్మికులైతేనేం, కర్షకులైతేనేం వాళ్ళందరూ ఉసురు తగిలి ప్రభుత్వం నుంచి వైదొలిగితే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ పథకాన్ని పెట్టాలన్నా కూడా పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకుని పథకాలను ముందుకు తీసుకొని పోతున్నారు. అది నుంచి మీ అందరిని విముక్తి కలిగించే విధంగా ఈ రోజు సుఖ సంతోషాలతో ఎక్కడ కేసులు లేవు, ఎక్కడికి పోయినా ప్రశాంతంగా ఉంది. పుంగనూరు నియోజకవర్గంలో కక్షలు కార్పణ్యాలు లేని విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తా ఉంది. ఇక్కడ నుంచి ఒకటి హామీ ఇస్తున్నా, కలెక్టర్ గారి నేతృత్వంలో అలాగే పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైన చల్లాబాబు గారి నేతృత్వంలో వచ్చే 4 సంవత్సరాలు తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకొని పోతామని తెలియజేసుకుంటూ, అలాగే మీ ప్రేమ అభిమానాలు చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.
ఈరోజు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జిల్లాకి వచ్చారు. వాళ్ళకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరియు చల్లబాబు గారికి, అంగార్ యూనివర్సిటీ నుంచి వచ్చిన సీనియర్ ఆఫీసర్స్, మండల స్థాయి అధికారికి, జిల్లా స్థాయి అధికారికి అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఫెసిలిటీ చూస్తే ఆల్మోస్ట్ 58 ఎకరాల ఈ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. 2,70,00,000 రూపాయలతోటి ఎలక్ట్రిసిటీ కాస్ట్ కలిపి బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. ఈ చిత్తూరు జిల్లాలో చూస్తే ఇది ఒక్కటి ఫస్ట్ పాలిటెక్నికల్ కాలేజ్ ఈ రోజు మనం ఓపెన్ చేయగలుగుతున్నాము. సో ఖచ్చితంగా అగ్రికల్చర్ యూత్, అగ్రికల్చర్ చాలా మంది యూత్ అంటే అగ్రికల్చర్ నేర్చుకోవాలి, అగ్రికల్చర్ గురించి ఒక అవగాహన ఉండాలి, టెక్నాలజీ నేర్చుకోవాలి. సో ఈ సెంటర్ 50 కాలంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంగార్ యూనివర్సిటీ ఆఫీసర్స్ కూడా ఒకటే రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, మామూలుగా ఒక లాస్ట్ ఒక 4-5 సంవత్సరం నుంచి ఒక ట్రెండ్ చూస్తున్నాము. అగ్రికల్చర్ లో యూత్ కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది, వాళ్ళు వేరే వేరే ఫీల్డ్స్ కి వెళ్ళిపోతున్నారు. సో ఖచ్చితంగా యూత్ ఎట్లా మోటివేట్ చేయాలి, యూత్ ఎట్లా ఎంగేజ్ చేయాలి, ఫీల్డ్ ట్రైనింగ్ సరిగా ఇవ్వాలి, మీరు దృష్టి పెట్టాలి. ఇది నేను ఈ సభ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. యూత్ ఒక్కసారి అగ్రికల్చర్ వైపుకు వస్తే అగ్రికల్చర్ బాగుంటుంది. ఇది బేసికలీ ఇప్పుడు అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఈ జిల్లా కాదు, మిగతా జిల్లాలో కూడా అది చూడడం జరుగుతుంది. పాలిటెక్నికల్స్ కానీ అగ్రికల్చర్ కాలేజెస్ కానీ యూత్ కొద్దిగా తక్కువ అగ్రికల్చర్ ఫీల్డ్కి వస్తున్నారు. ఒకవైపు ఖచ్చితంగా ఫెసిలిటీస్ పెంచాలి, ఒకవైపు ఖచ్చితంగా అగ్రికల్చర్ సంబంధించి టెక్నాలజికల్ స్టాండర్డ్స్ ఏమేమి ఉన్నాయి ఇంప్రూవ్ అవ్వాలి, ఒకవైపు యూత్ కూడా బేసిక్ రావాలి. ఈ మూడు విషయంలో కరెక్ట్ గా పనిచేయగలిగితే మంచి భవిష్యత్తు ఉంటుంది నేను భావిస్తున్నాను. సో ఈ అగ్రికల్చర్ కాలేజ్ ద్వారా ఫస్ట్ ఇయర్ లో ఒక 30 స్టూడెంట్, సెకండ్ ఇయర్ ఒక 30 స్టూడెంట్, 60 స్టూడెంట్స్ వరకు బేసిక్లీ ఉపయోగపడుతుంది ఈ ఫెసిలిటీ. ఇంకా కాకుండా సదర్ మండలంలో కూడా ఇది అగ్రికల్చర్ పాలిటెక్నికల్, అక్కడ ఎనిమల్ హస్బెండరీ పాలిటెక్నికల్ కూడా కట్టడం జరుగుతుంది. సుమారుగా ఇది కూడా ఒక 3 నుంచి 4 నెలల్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ రెండు పాలిటెక్నికల్ సరైన పనిచేస్తే చుట్టుపక్కన స్టూడెంట్స్ కి ఉపయోగపడుతుంది, రైతులు కూడా ఉపయోగపడుతుంది.
ఇక్కడ ఈ ఫెసిలిటీ చూస్తే ఒక 10 నుంచి 15 ఎకరాలు కూడా స్టూడెంట్స్ కోసం, పిల్లల కోసం తయారు చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా రకరకాలుగా ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు. చేస్తే చుట్టుపక్కల రైతులు కూడా ఇక్కడికి రావచ్చు. వాళ్ళు కూడా బేసిక్లీ ఒక మంచి ఫెసిలిటీ తయారవుతుంది. ఇది సభ నుంచి భరోసా ఇస్తున్నాను. సో రాష్ట్ర ముఖ్యమంత్రి వారు కూడా ప్రతి జిల్లా కలెక్టర్స్ కి ఆదేశం ఇచ్చారు. ఏమేం పాత బిల్డింగ్స్ ఉన్నాయి, ఏమేం ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ఇవి త్వరగా కంప్లీట్ చేయగలిగితే ప్రజాకి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవ్వాలి. ప్రజాకి బేసిక్లీ ఒక ఉపయోగపడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవుతే అభివృద్ధి జరుగుతుంది. సో ఈ ఆదేశం పరంగా అటువంటి పాత ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నా అది పూర్తి చేయడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ అటువంటి ఫెసిలిటీ జిల్లాలో పూర్తి చేయడం జరిగింది. నేను చంద్రబాబు గారు కూడా వాళ్ళు సహకారం ఇచ్చారు. వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.